Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పెద్ద సైజు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అయింది. చండ్రుగొండ మండలం రవికంపాడు నుంచి పంపించారు. సో రెండు పెద్ద సైజు నాటు ఎద్దులు ఫ్రెండ్స్, వ్యవసాయంలో మంచిగా ఆరితేరిన ఎద్దులు. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఒకటి పుల్ల ఎద్దు ఒకటి, తెల్ల ఎద్దు ఒకటి. సో మంచి జోడి, బలమైన ఎద్దులు, అలాగే పెద్ద సైజు ఎద్దులు. ఇంకా ఇలాంటి ఎద్దులు కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, వ్యవసాయం సంబంధించి కానీ పందెం కోళ్ళు కానీ ఏవైనా సరే మీ దగ్గర వ్యవసాయం సంబంధించి మంచి ఎద్దులు కోడలు ఉన్నా పంపించండి నా ఛానల్కి. నా ఛానల్ ద్వారా అమ్మిస్తాను. నా ఛానల్ నెంబర్ 9550718530. ఇంకా రేటు అన్ని వివరాలు రైతుతోనే మాట్లాడుకోవాలంట. ఇష్టమైన వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.